Telugu Bigg Boss season nine చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుంది. అయితే ఇందులో వన్ ఆఫ్ the పార్టిసిపెంట్గా ఉన్నారు తనూజ. తనూజ గురించి, తనూజ పర్సనల్ లైఫ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తనూజ పుట్టి పెరిగింది బెంగళూరులో. తండ్రి పేరు పుట్టస్వామి, తల్లి పేరు సావిత్రి. ఇక ఆమెకి ఒక అక్క అలాగే చెల్లి కూడా ఉన్నారు. అయితే అక్క డాక్టర్, అలాగే చెల్లెలు ఇంజనీర్. అయితే మొదటి నుంచి తనూజకి నటన మీద ఇంట్రెస్ట్ ఉండడంతో ఆమె అనేక స్టేజ్ షోస్లో అయితే పార్టిసిపేట్ చేసేవారు. అయితే చిన్నప్పటి నుంచి నటన ఇంట్రెస్ట్ ఉందని ఇంట్లో చెప్పడంతో తల్లిదండ్రులిద్దరూ ఆమెని ప్రోత్సహించలేదు. ముఖ్యంగా తండ్రికి నటన రంగంలోనికి రావడం అస్సలు ఇష్టం లేదు. కానీ ఆమె వారిని ఎదిరించి ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో డిప్లొమా పూర్తి చేశారు. ఆ తర్వాత మోడల్గా కెరియర్ని స్టార్ట్ చేశారు తనూజ. అలా ఆమెకి కన్నడ సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. ఒకటి రెండు కన్నడ సినిమాల్లో నటించిన ఆమె ఆ తర్వాత కన్నడ బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఒక పక్క మోడల్గా రాణిస్తూనే మరో పక్క సీరియల్స్లో కూడా కొనసాగారు తనూజ. అలా ఆమెకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. అయితే తెలుగు బుల్లితెరకి ఆమె ముద్దమందారం సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ఈ సీరియల్లో పార్వతి పాత్రలో చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే పార్వతి పాత్రలో తనూజ నటించగా దేవ్ పాత్రలో బుల్లితెర సీరియల్ నటుడు పవన్ సాయి నటించారు. అయితే పవన్ సాయి తనూజ పెళ్లి చేసుకోబోతున్నారంటూ చాలా గాసిప్సే వినపడ్డాయి. దీనికి కారణం ఈ జంట ఎక్కడ పడితే అక్కడ అందరికీ కనిపిస్తూ ఉంటారు. ఇప్పటికీ ఈ జంటకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అంతలా ఈ జంట రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే తనూజ ముద్దమందారం సీరియల్ తర్వాత అగ్ని పరీక్ష సీరియల్లో నటించారు. ఇక పవన్ సాయి విషయానికి వస్తే ఆయన మొగలి రేకులు సీరియల్తో బుల్లితెరకి పరిచయం అయ్యి చాలా సీరియల్స్లో నటించారు. ఇక రీసెంట్ డేస్లో అయితే మళ్ళీ సీరియల్ తర్వాత ఆయన ఘరానా మొగుడు సీరియల్లో నటిస్తూ చాలా బిజీగా ఉన్నారు. అయితే పవన్ సాయి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయనకి పెళ్లి జరిగింది. భార్య పేరు మధుమిత. అయితే చిన్న వయసులోనే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆయన అనుకోని కారణాలతో భార్యతో విడిపోయారు. అయితే ఆయన ఇప్పుడు సింగిల్ గానే ఉన్నారు. ఇక పెళ్ళై భార్యతో విడిపోయిన పవన్ సాయితో తనూజ ప్రేమలో ఉన్నారని అనేక గాసిప్స్ అయితే వినిపిస్తున్నాయి. అంతేకాదు వీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ కూడా అనేక వార్తలు వస్తున్నాయి. అయితే ఇన్ని గాసిప్స్ వినిపించినప్పటికీ ఈ జంట ఇప్పటి వరకు ఈ విషయంపై అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఇక బిగ్ బాస్ హౌస్లో తనూజ తన ఆటతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా అయితే ఆకట్టుకుంటుంది. మరి బిగ్ బాస్ తనూజ పెర్ఫార్మెన్స్ పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.